ఇవాళ బంద్ కాల్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నేను మొత్తం నగరం మొత్తం తిరిగిన, పొద్దున ఇమ్లీబన్ నుంచి ఒక బస్సు వెళ్ళకుండా నేను అక్కడ కట్టడి చేసిన. ఆ తర్వాత ప్రతి గల్లీ ప్రతి చౌరస్తా తిరుగుతూ ఉన్నా. నాకు ఈ రేవంత్ రెడ్డి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మేము కూడా మద్దతు తెలుపుతాం, మేము కూడా ధర్నాలో ఉంటామన్నారు. ఒక్క జెండా కనిపించలే అన్న ఏడ కూడా. వీళ్ళు ధర్నా ఏడ చేసారు? గాంధీ భవన్లో చేస్తున్నారా? ఈ బంద్ దేన్ని బంద్ చేయించారు? వీళ్ళు గాంధీ భవన్ బంద్ చేయించారా? ఎందుకు వీళ్ళు రోడ్ల మీదకి రాలేదంటే కారణం ఉంటుంది. ఎందుకంటే రోడ్ల మీదకి వస్తే జనాలు, బీసీ జనాలు ఇవాళ పట్టుకొని తన్నే పరిస్థితి ఉంది. ఎందుకంటే కుట్రలు కుతంత్రాలు బహిర్గతం అయ్యింది. నువ్వు ఇస్తా అన్నది నువ్వు నేరుగా ఇచ్చే ప్రయత్నం చేయక ఇక్కడ అక్కడ అని గుమ్రా చేస్తూ అందరినీ వెన్నుపోటు ఓడిచి రాజకీయం చేస్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తున్నా, పార్లమెంట్లో రాజ్యాంగం ఇచ్చింది 9వ షెడ్యూల్లో దాన్ని పొందుపరచాలని రిజర్వేషన్ 42. ఇవాళ నువ్వు అట్లా కాకుండా అసెంబ్లీలో నువ్వు తీర్మానం చేసినావు. అసెంబ్లీలో తీర్మానం చేసి ఇవాళ అందరు బీసీలను రోడ్డు మీద తీసుకొచ్చి నువ్వు ఇవాళ ప్రదర్శింపజేస్తున్నావు. నేను ఒక్కటి మాత్రం చెప్తా, ఈ రేవంత్ రెడ్డి గురించి ఇవాళ బీసీలలో ఐక్యత వచ్చింది. ఇవాళ బీసీలు ఇవాళ ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కేసీఆర్ గారు ఎత్తుకున్నారంటే చివరి అంకం దాకా ఆయన పోరాటం ఉంటుంది. ఇవాళ ఆయన ఏదైతే ఒక్కడిగా బయలుదేరి తెలంగాణ సాధించి పెట్టిండో అదే విధంగా ఇవాళ మాకు ఆయన ఆదేశాల ప్రకారంగా అంటే బీసీల యొక్క హక్కులను, రాజ్యాధికారాన్ని స్వచ్ఛందంగా రావాలి, ఇవ్వాలి అన్నది కేసీఆర్ గారి అభిమతం. మరి దాని ద్వారానే ఇవాళ మద్దతు తెలపడం జరిగింది బీఆర్ఎస్ పార్టీలో బీసీ నాయకులు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీతో సాధ్యం కాదు. నువ్వు ఒక డోకాబాజ్ వ్యవహారం చేసినావు. ఎట్లా నువ్వు మోడీని ఎంత మంచిగా నీ అన్నదమ్ముల సోదర భావంతో నువ్వు పలకరించినవే, మరి అదే సోదర భావంతో ఇవాళ ఈ యొక్క రిజర్వేషన్ బిల్ను 9వ షెడ్యూల్లో పెట్టిపిస్తే ఎంత బాగుంటుండే. కానీ నువ్వు అది చెయ్యవు. ఎందుకంటే బీసీలు అంటే చిన్న చూపు, చులకన. నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీకు ఒకటి గుర్తు ఉంటలేదు. ఏంటి అని అంటే ఇవాళ బీసీలు అమాయకులు కాదు, ఇవాళ బీసీలు విద్యావంతులు. ఇవాళ ఎంతో సాంకేతికంగా సోషల్ మీడియా దాకా ఎంతో పరిజ్ఞానం వచ్చింది. ఇవాళ అలాంటి వ్యక్తులను నువ్వు ఎట్లా మోసం చేయగలుగుతావు రేవంత్ రెడ్డి? చెయ్యలేవు. నువ్వు ఒకటే గుర్తుంచుకో, బీసీలు తోని నువ్వు అగ్గి రాచుకున్నావు, నీకు అంతం కూడా బీసీలే నీకు కలగజేస్తారు. రేవంత్ అన్న పార్లమెంట్ చట్టం చేపిస్తే అయిపోయిగా నువ్వు ఇంట్లో వండుకో, బీసీలు బ్రహ్మరథం. నువ్వు అది కాకుండా తూతు మాత్రాన ఇవన్నీ అసలు కోర్టు హైకోర్టు కొట్టేసింది, మన సుప్రీంకోర్టు పోయినాం. అదే పోతారు కూడా ఎట్లా, వీళ్ళ నాయకులు పెద్ద నాయకులు మంత్రులందరూ అడ్వకేట్ చుట్టుముట్టు కూర్చుంటారు కోర్టుల, ఆ కోర్టు ఫోటోలు ఇస్తారు, ఆ సుప్రీంకోర్టు పక్కన ఫోటో దిగుతారు. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మేము ఇంత కష్టపడుతున్నాం, నువ్వు కష్టపడతలేవు, ఐవాజ్ చేస్తున్నావు, ప్రజలను మోసం చేస్తున్నావు, దగా చేస్తున్నావు, కుట్ర చేస్తున్నావు, బీసీలను అణగదొక్కుతున్నావు అన్నదే బట్టబయలు అవుతుంది. ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. నువ్వు ఇవన్నీ డ్రామాలు ఆపి ఇవాళ బీసీలకు రాజ్యాధికారం ఇయ్యాలి అనుకుంటే నువ్వు ఒక పద్ధతిలో రా, లేకపోతే కాదు అని చెప్పు. ప్రజలు ఇవాళ బీసీలలో ఇంకో ఘోరం ఏం జరుగుతుందంటే కొద్దిమంది అమాయక బీసీలు రాజ్యాధికారం వస్తుంది, 42% రిజర్వేషన్ వస్తుంది అన్నది ఉన్నప్పుడు జోబులో 10 రూపాయలు 20 రూపాయలు ఉన్నాయి కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ స్థానికంగా. ఎందుకు మాకు అవకాశాలు వస్తున్నాయేమో అని నమ్ముతున్నారు. అంటే బీసీలకు ఎట్లాగో న్యాయం చేయవు, వాళ్ళ ఉన్న ఆర్థిక బలాన్ని కూడా నువ్వు ఇలా అనగదొక్కుతా ఉన్నావు. సో ఇది మంచిది కాదు, బీసీలని గుణపాఠం చెప్తారు.